హాయ్ హలో అందరికీ నమస్తే వెల్కమ్ టు తెలుగు విలేజ్ టీవీ ఫ్రెండ్స్ ఇప్పుడు ఎక్కడ చూసినా గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా వైభవంగా జరుగుతున్నాయి మంచాల జిల్లా వెల్ మండల కేంద్రంలో ఉన్న టాప్ టెన్ గణేశులను ఇప్పుడు చూపిస్తా చూడండి ఇప్పుడు అందులోనే భాగంగా ఇక్కడ జై గణేష్ మిత్ర మండలిలో ఇప్పుడు మనం వచ్చినాం ఈ గణేష్ని చూస్తున్నాం ఇంత పెద్దగా వైభవంగా ఉన్నాడు చూడండి ఇంకా మందమరి మండలంలో ఉన్న ఉన్న టాప్ చూపిస్తా చూడండి లెట్స్ గో విశ్వానికి నిదర్శనమైనటువంటిది సనాతన ధర్మము వాస్తవానికి కొన్ని యుగాల నుంచి ఉన్నటువంటి ఈ ధర్మాన్ని ఇప్పుడు చాలా అంటే చాలా నీచ వ్యవస్థలో చేరింది సనాతన ధర్మంలో వాస్తవానికి వర్ణ వ్యవస్థ ఉంది కానీ కుల వ్యవస్థ లేదు సనాతన ధర్మంలో కులం అనే పథం లేదు దాన్ని బలవంతంగా తెల్లు చాలామంది ఏమంటారు అంటే బ్రాహ్మణుడు క్షత్రియుడు వైశ్యుడు శూద్రుడు అంటారు సనాతన ధర్మంలో వర్ణ వ్యవస్థ అంటే తాను తాను చేసినటువంటి పనితీరుతో మాత్రమే దానికి వర్ణ వ్యవస్థ వేశారు మీకు ఇంతకుముందు అంటే ఆంగ్లేయులు రాకముందు మన దేశంలో ఉన్నటువంటి వర్ణ వ్యవస్థ గురించి చెప్తాను వినండి దక్షిణ భారతదేశంలో పురోహితం చేసే వాళ్ళందరూ శూద్రులే బ్రాహ్మణులు కాదు మీకు ఈ విషయం చాలా తక్కువ తెలుసు ఇంకో దాంట్లో ఆ పురోహితం చేసేది ఎవరు తెలుసా ఆడవాళ్ళు ఆడవాళ్ళు పురోహితం చేసేవాళ్ళు అదేవిధంగా గుజరాత్ మహారాష్ట్ర ఎదురు అంటే వైశ్యులు చేసేవాళ్ళు మధ్య భారతదేశంలో క్షత్రియులు చేసేవాళ్ళు దాని తర్వాత బ్రాహ్మణుల యొక్క పని ఏంటిదంటే జ్ఞానాన్ని పంచడం బ్రాహ్మణుల పని ఏమైందంటే జ్ఞానాన్ని పంచడం పది మందికి చెప్పడం కానీ మన దుర్వ్యవస్థ ఎలా జరిగిందంటే ఈ సనాతన ధర్మాన్ని మనందరం కలిసి కుల ప్రతీకంగా పంచుకొని మనల్ని మనం విచ్ఛిన్నం చేసుకుంటున్నాం అయితే ఇలాంటి ధర్మ వ్యవస్థ మూలం ఇంకా ఉండాలంటే ఇలాంటి సనాతన కార్యక్రమాలు గణపతి నవరాత్రులు కానీ లేదా దసరా నవరాత్రులు కానీ నాగశిర మాసంలో ఉన్నటువంటి ధనుర్మాసంలో ఉత్సవాలు కానీ మాఘమసి ఉత్సవాలు కానీ వసంత ఉత్సవాలు కానీ సీతారామ కానీ ఇవి ఖచ్చితంగా చెయ్యాలి ఇవి ఎందుకు చెయ్యాలంటే మన భవిష్యత్తు తరానికి మన భవిష్యత్ తరానికి ఖచ్చితంగా ఈ ధర్మం అనేది బోధించాలి ఇవాళ ఒక స్టేజ్ ఏర్పాటు చేసుకుని ఒక ఐగారుకి ఇంత చెంద ఇచ్చి మనం డబ్బులు చేస్తున్నాం కానీ చందా కానీ ఇదంతా ఒకరు కడుపు కానీ నాకు కూడా వ్యవస్థ కానీ ఇస్తున్నారు కానీ ఇంకెవరైనా నేర్చుకుందాం అనుకున్నా ముందుకు వచ్చినా సరే ఖచ్చితంగా నేర్పించడానికి నాలాంటి వాళ్ళు ముందుకు వస్తున్నారు నేర్చుకునే వాళ్ళని నేర్చుకోవచ్చు అయ్యారు మేము చదవడం తప్పు అంటారు ఎవరికి ఏ తప్పు ఉండదమ్మా నీతి నియమబద్ధంగా ఎవరైనా ఈ వేదం నేర్చుకోవచ్చును కాబట్టి ఇది అనుసరించి అందరం కలిసి సనాతన ధర్మాన్ని కాపాడానికి తోడ్పడతాము జయ బోలో సనాతనీ జై ధర్మికి ఫ్రెండ్స్ ఇది ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ ఫ్రెండ్స్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం బాయ్